Coconut shell idli అదేనండి, కొబ్బరి చిప్ప ఇడ్లీ. ఏంటి కొబ్బరి చిప్ప ఇడ్లీనా? అవును, కొబ్బరి చిప్ప ఇడ్లీయే. కొబ్బరి చిప్పని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇడ్లీ బ్యాటర్ని దాంట్లో డిప్ చేసేసుకోవటమే. పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ అయితే ఇడ్లీ ఎలాగైతే ఆవిరి మీద ఉడకబెట్టుకుంటామో అలాగే ఆవిరి మీద ఉడకబెట్టేసుకోవటం. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతుంది. తడి చేత్తో టచ్ చేసి చూస్తే ఉడికిందా లేదో తెలిసిపోతుంది. అంటుకోకపోతే ఉడికిపోయినట్టు. సరే, కట్ చేసేసుకొని వేడి వేడి పొడి నెయ్యి వేసుకొని స్పూన్తో తీసుకొని తింటే ఉంటుంది. ఇడ్లీ కేక్ కదా, అలాగే ఉంటుంది. టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ ఉండదు, ఇడ్లీలాగే ఉంటుంది. ఎందుకు ఇలాగా అంటే కిడ్స్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇంట్రెస్ట్గా యూనిక్గా ఉంటుంది. ఇలాగ కొ కొబ్బరి చిప్ప చిప్ప ఇచ్చేసి స్పూన్ పెట్టి ఇచ్చేస్తే నీట్గా.